జగన్మోహన్ రెడ్డి గారి టూర్ అంటే టీడీపీలో వణుకు పుడుతుందా? దీనికి కారణం ఏంటి అంటే Jagan అంటేనే జనం. Jagan వస్తున్నారంటే జనం ఎక్కడి నుంచి వచ్చేస్తారో తెలియదు, వేల మంది వచ్చేస్తారు. మినిమం అంటే మినిమం 10,000 మంది అయితే గ్యారంటీగా వస్తారు. అదే టీడీపీ ఎమ్మెల్యేలో లేదంటే టీడీపీ నాయకులు వెళ్తుంటే ఆ స్థాయిలో జనం రావట్లేదు. టీడీపీ ఏడాది పాలన సుపరిపాలన అద్భుతంగా చేసేసాం, తొలి అడుగు వేస్తూ ఉంటే భారీ స్థాయిలో అయితే స్పందన రావట్లేదు. ఎమ్మెల్యే వెళ్తే మామూలుగా వచ్చే జనం, అలాగే ముందుగా ఎమ్మెల్యే గారు వస్తున్నారని తెలిసి అక్కడ గ్యాదర్ చేసే జనం తప్ప స్వచ్ఛందంగా అయితే ఎవరు రారు. అంటే Jagan కొన్న ఒక రకంగా ఆ ఫాలోయింగ్ అనాలి, లేదంటే Jagan మీద ఉన్న అభిమానం అనాలి. అది ఖచ్చితంగా Jagan బయటకు వస్తున్నాడు అంటే ఆయన చూడడానికి వచ్చే వాళ్ళు తండోపతండాలుగా వస్తున్నారు. ఒక రకంగా ఇది తెలుగుదేశం పార్టీలో వణుకు పుట్టిస్తోందా? అందుకే ఎక్కడికక్కడ కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఆంక్షలు విధిస్తున్నారు, Jagan అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. Jagan ని పూర్తిగా నియంత్రించాలి, కంట్రోల్ చేయాలి, ఒక రకంగా టూర్లు యాత్రలు పెట్టుకోకుండా ఆయన వెనకడుగు వేయాలి అనే ప్రయత్నం అయితే గట్టిగా పోలీసుల ద్వారా చేపిస్తున్నారు, అధికారంలో ఉన్నారు కాబట్టి. అది ఎంతవరకు రేపొద్దున సక్సెస్ అవుద్ది అంటే ఇప్పుడు అదే కంపేర్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు యువగళం పాదయాత్ర చేస్తే అక్కడ కూడా ఓకే, జీవో నెంబర్ 1 తీసుకొచ్చారు, ఆయన మీద ఆంక్షలు విధించారు. ఆయన పాపం మైక్ కూడా అప్పుడు అనుమతి ఇవ్వలేదు, ఆయన ఏదో ఒక చిన్న మైకు ఒక పేటా పట్టుకొని తిరిగారు. ఆయనే చెప్పారు అప్పట్లో Lokesh గారు, నా మీద 21 కేసులు పెట్టారు అనేది. అవన్నీ జరిగినాయి. అలాగని చెప్పి అది వీళ్ళు చెప్పుకుంటారా వైసీపీ నాయకులు? చెప్పుకోరు. కాకపోతే ఇప్పుడు ఈయన గనక పాదయాత్ర లాంటిది మొదలెడితే, ఈయన గనక జిల్లా టూర్లు మొదలెడితే అంతకు మించి వస్తారు. అలాగని చెప్పి లిమిటెడ్గా మీ వెనక 10 మందే ఉండాలి, లేదంటే 20 మందే ఉండాలి, ఇన్ని ఇన్ని కార్లే ఉండాలి, ఇలాంటి ఆంక్షలు విధించలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడు అదే గుర్తు చేస్తున్నారు. అలాగే వారాహి యాత్ర Pawan కళ్యాణ్ గారికి ఎలాంటి ఆంక్షలు విధించారు? ఎక్కడైనా అడ్డుకున్నారా? భారీ గజమాలలు, పెద్ద పెద్ద క్రేన్లు, ప్రొక్లేన్తో రోడ్డు మీదకి వచ్చారు Pawan కళ్యాణ్ గారు వెళ్తుంటే. దాన్ని ఏమన్నా అప్పుడు ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అడ్డుకుందా? ఏదైనా ఆంక్షలు విధించిందా? లేదు. కాకపోతే దానికి ఏం చెప్తారు? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వెళ్తా ఉంటే మొన్న రెంటపాలెంలో కానీ, లేదంటే మొన్న చిత్తూరు జిల్లాలో పర్యటన చేసినప్పుడు కానీ అక్కడ కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు, పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాగే ఒక వ్యక్తి టైర్ కింద పడి చనిపోయారు Jagan కారు కింద అనేది, ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ కాపాడేయాలి అంటే, శాంతి భద్రతల సమస్యలు రాకుండా ఉండాలంటే ఆంక్షలు విధించాలి తప్పదు అనేది పోలీసులు చెబుతున్నమాట. ఏది ఏమైనా Jagan టూర్ అంటేనే అడ్డుకునే ప్రయత్నం చాలా సీరియస్గా చేస్తున్నారనే సంకేతం అయితే ప్రజల్లోకి వెళ్తోంది.